Hi friends, welcome to Srikanth Mototech. Friends, Dasara festival దగ్గరికి వస్తుంది. ఈ దసరాకి ఒక మంచి వెహికల్ కొనాలని, అందులో కూడా మీరు ఒక కమ్యూటర్ వెహికల్ తీసుకోవాలనో, ఫ్యామిలీ కోసం వెహికల్ తీసుకోవాలనో, అండ్ మంచి మైలేజ్ ఆఫర్ చేసే వెహికల్ తీసుకోవాలనో బడ్జెట్లో చూస్తూ ఉండి రూపాయి రూపాయి దాచుకొని కనుక ఉండి ఉన్నట్లయితే మీరు రైట్ వీడియోనే చూస్తున్నారు గైస్. వీడియో లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. 100 సీసీ నుంచి 160 సీసీ బడ్జెట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో the best vehicles ఈ దసరాకి మీరు కొనుగోలు చేస్తే మీ లైఫ్ రిక్వైర్మెంట్స్ని బట్టి మీరు సక్సెస్ఫుల్గా మూవ్ ఆన్ అయ్యే విధంగా, అంటే వెహికల్ మీద ఇన్వెస్ట్ చేసిన ప్రతి రూపాయికి న్యాయం జరిగిందిరా అని మీరు అనుకునే విధంగా మార్కెట్లో ఎలాంటి వెహికల్స్ ఉన్నాయనే దాని గురించే మాట్లాడతాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మొత్తం చూసే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడైనా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అని మీరు అనుకున్నట్లయితే, మనోడు కష్టపడుతున్నాడు రా, వర్తీ కంటెంట్ అందిస్తున్నాడని మీరు అనుకుంటే ప్లీజ్ గైస్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఆ 62,000 మంది సబ్స్క్రైబర్స్ లిస్ట్లో జాయిన్ అయిపోండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు వచ్చే నష్టం ఏముండదు. మీరు పెట్టే ప్రతి రూపాయికి the best వెహికల్ని మీరు చూస్ చేసుకునే విధంగా నేను మీకు చాలా అంటే చాలా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. 100 సీసీ నుంచి మాట్లాడుకున్నట్లయితే first Splendor Plus. Splendor Plus Xtec 2.0 తోటి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ సినారియోస్ తోటి చేంజ్ అయిపోయిందన్నమాట. కంప్లీట్లీ కొత్త వెహికల్ని అయితే తీసుకొచ్చారు. అఫ్ కోర్స్ ఇది సేల్స్లో ఫస్ట్ ఉంటుంది. ఆ ఫస్ట్ ప్లేస్ని మిస్ కానీకుండా వీళ్ళు తీసుకొచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీ అయితే మాత్రం మిగిలిన అన్ని కంపెనీలు అయితే మాత్రం కంపల్సరీ చూసి నేర్చుకోవాల్సినంత పని అన్నమాట. అండ్ ఈ వెహికల్లో మనకి కొత్తగా ఫ్రంట్లో డిస్క్ బ్రేక్ వేరియంట్ కూడా ఉంది. సో ఈ వెహికల్ మీకు కమ్యూటింగ్కి చాలా బాగుంటుంది. ఎంట్రీ లెవెల్లో 100 సీసీ వెహికల్ అయ్యి ఉండి రిలయబిలిటీలో కావచ్చు అండ్ మైలేజ్లో కావచ్చు, సర్వీస్ అటు ఇటు అయినా సరే మిమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా సక్సెస్ఫుల్గా రన్ అయ్యే వెహికల్ అన్నమాట. అందుకే నేను దీన్ని 100 సీసీలో మీ ముందైతే ఉంచుతున్నాను. ఈ దసరా ఫెస్టివల్కి స్ప్లెండర్ ప్లస్ని మస్ట్ అండ్ షుడ్గా కన్సిడర్ అయితే చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి హోండా నుంచి 100 సీసీ షైన్. సో ఈ వెహికల్ ఆల్మోస్ట్ లో బడ్జెట్లో మీకు ఆఫర్ చేస్తారు. అండ్ ఈ ఫెస్టివల్కి ఒక 2,000 రూపాయలన్న డిస్కౌంట్స్ తోటి ఇంకా బెటర్ ప్రైస్కి వస్తుంది. కన్సిస్టెంట్ మైలేజ్ ఉంటుంది. ముఖ్యంగా ఈ వెహికల్ కొత్తగా వచ్చినప్పటికీ కూడా రిలయబిలిటీని పక్కన పెట్టుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. మీరు సర్వీస్ అటు ఇటు చేసినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీరు కమ్యూటింగ్ చేస్తున్న, ఫ్యామిలీ కోసం చూస్తున్న ఈ దసరాకి వెహికల్ 100 సీసీలో మస్ట్ అండ్ షుడ్గా కన్సిడర్ అయితే చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి బజాజ్ కంపెనీ నుంచి Bajaj Platina 110 cc ABS model అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ వెహికల్ కనుక ప్రొడక్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రజెంట్ మార్కెట్లో కొంచెం తక్కువ ప్రొడక్షన్ అయితే ఉందన్నమాట. సో మీకు కనుక అవైలబుల్గా ఉంటే 110 సీసీలో ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఆల్మోస్ట్ 1,02,000 రూపాయల దగ్గరలో ఈ వెహికల్ మీకు లభిస్తుంది. ఇంజన్స్ చాలా రిఫైన్డ్ ఉంటుంది. Single channel ABS, of course ఇది 125 సీసీ పల్సర్లో కూడా లేదన్నమాట. సింగిల్ ఛానల్ ఏబిఎస్ మీకు ఆఫర్ చేస్తున్నారు. బెస్ట్ సస్పెన్షన్ అని చెప్పొచ్చు. 110 సీసీలో కంపల్సరీ కూడా సస్పెన్షన్ కోసమైనా సరే బజాజ్ ప్లాటినా 110 అయితే కొనుగోలు చేయొచ్చు మనం. సో అండ్ చూడటానికి కూడా లుక్ చాలా బాగుంటుంది, వెల్ డీసెంట్ ఉంటుంది, లాంగ్ సీట్ తోటి ఫ్యామిలీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
డైలీ ఒక 40 టు 50 కిలోమీటర్స్ వెళ్ళొచ్చే వాళ్ళకైతే మాత్రం ఈ వెహికల్ చాలా కంఫర్ట్ అయితే అందిస్తుంది అనమాట. సో ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా అయితే మాత్రం మీరు కొనుగోలు చేయొచ్చు. అఫ్ కోర్స్ మంచి మైలేజ్ కూడా ఇది ఆఫర్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ 125 సీసీలో ఒక కంప్లీట్ వెహికల్ నేను చూస్తున్నాను చాలా రోజుల నుంచి. నాకైతే కంప్లీట్ వెహికల్ దొరకలేదు. ఒక దగ్గర మంచి మైలేజ్ వస్తుంటే సస్పెన్షన్ అలాగే కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మిస్ అవుతాయి. అండ్ కొన్ని చోట్ల అయితే మాత్రం మంచి సస్పెన్షన్ ఉంటే మైలేజ్ మిస్ అవుతూ ఉంటుంది. బట్ ఈ ఒక్క సెగ్మెంట్లో ఒక పర్ఫెక్ట్ వెహికల్ ఇంకా రెడీ చేయలేదని నా ఫీలింగ్. బట్ ఉన్న వాటిలోనే నేనైతే మీకు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మంచి మైలేజ్ ఓరియంటెడ్ వెహికల్ని చూసినట్లయితే, లాంగ్ సీట్ తోటి కంఫర్టబుల్ వెహికల్ని చూస్తున్నట్లయితే, కమ్యూటింగ్ చేయడం కోసం, ఫ్యామిలీ కోసం, పర్టికులర్గా మైలేజ్ కోసం SP 125 అయితే మాత్రం మీరు చూస్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తాను, రఫ్ రోడ్స్లో తిరుగుతాను అనుకుంటే మాత్రం దీన్ని మీరు అవాయిడ్ చేయండి. అదర్వైజ్ నేను చెప్పినటువంటి ఈ సినారియోస్లో ఈ లైఫ్ రిక్వైర్మెంట్స్ కనుక మీకు ఉన్నట్లయితే మీరు హోండా SP 125 అయితే మాత్రం మస్ట్ షుడ్గా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ మరో వెహికల్ వచ్చేసరికి హీరో ఎక్స్ట్రీమ్ 125 cc. So ఈ వెహికల్ వచ్చేసరికి పర్సనల్గా మీరు ఒక మంచి వెహికల్, మీరు స్టూడెంట్ అయి ఉండి మీ పర్సనల్ యూసేజ్ కోసం కనుక చూసినట్లయితే ఈ వెహికల్ని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. మంచి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. సింగిల్ ఛానల్ ఏబిఎస్ కావచ్చు, 120 సెక్షన్ టైర్ కావచ్చు, మనకి ఇప్పుడున్నటువంటి సినారియోస్ని బట్టి కావాల్సినటువంటి అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా మీరు ఈ వెహికల్ అయితే చూడొచ్చు అనమాట. 125 సీసీలో పర్సనల్ గాను అండ్ ఆల్సో మీకు కొంచెం మైలేజ్ ఆఫర్ చేస్తూ ఫ్యామిలీ కోసం కావచ్చు, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ TVS rider 125 cc ఉంది. బట్ అయినప్పటికీ కూడా దీన్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడుకుంటే మీకు చాలా మంచి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్గా, మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినప్పుడు, సరిగా సర్వీస్ చేయించకపోయినప్పుడు మాత్రం ఈ వెహికల్ మీకు అటు ఇటు కాకుండా పోతుంది అనమాట. సో దాన్ని బట్టి మీరైతే మాత్రం ఈ వెహికల్ కూడా ఈ దసరా ఫెస్టివల్కి రైడర్ 125ని కంపల్సరీ కన్సిడర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ 150 సీసీలో బజాజ్ నుంచి పల్సర్ 150 స్టాండర్డ్ ఎడిషన్. ఈ వెహికల్ అయితే మాత్రం ఫ్యామిలీ కోసం చాలా బాగుంటుంది, కమ్యూట్ చేయడానికి చాలా బాగుంటుంది, సస్పెన్షన్ వైజ్ చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో వన్ ఆఫ్ the best వెహికల్గా మార్కెట్లో ముందుకు వస్తుంది. కంపల్సరీ మీరైతే కన్సిడర్ చేయొచ్చు. పల్సర్ 150 మీద బజాజ్ కంపెనీ చాలా మంచి డిస్కౌంట్స్ అయితే మాత్రం పుష్ చేస్తుంది అనమాట. సో ఈ టైంలో ఈ వెహికల్ని మీరు ఇయర్ మొత్తంలో ఎప్పుడూ కొనని విధంగా అంత అంత మంచి ప్రైస్లో మీరైతే Bajaj Pulsar 150 standard edition అయితే మాత్రం ఈ దసరాకి మీరు కొనుగోలు చేయొచ్చు. మీకు నియర్ బై డీలర్షిప్ ఏరియాని కంపల్సరీ మీరు అయితే మాత్రం విజిట్ చేసి ఒకటికి రెండు సార్లు కనుక్కోండి. సో ఇంకో విషయం ఏంటంటే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కావచ్చు, గిఫ్ట్ హ్యాంపర్స్ ఇస్తూ ఉంటే అవి మీకు అక్కర్లేకపోతే వాటికి ఒక ప్రైస్ నుంచి లెస్ చేయించుకోండి. ఆటోమేటిక్గా మీకు ఇంకొంచెం బెటర్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ దసరాకి పల్సర్ 150 cc vehicle అయితే మాత్రం మీ ఫ్యామిలీ కోసం ఖచ్చితంగా అయితే మాత్రం కన్సిడర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ యమహా ఎఫ్జెడ్. ఈ ఎఫ్జెడ్ వెహికల్ అయితే మాత్రం రిలయబిలిటీలో నెంబర్ 1 అని చెప్పొచ్చు, రిఫైన్నెస్లో నెంబర్ 1 చెప్పొచ్చు, కన్సిస్టెంట్గా మీకు మైలేజ్ ఇవ్వడంలో నెంబర్ 1 చెప్పొచ్చు. సో ఈ వెహికల్ అయితే మాత్రం ఫ్యామిలీ కోసం అండ్ మీరు కమ్యూట్ చేస్తున్నట్లయితే పర్సనల్ యూస్ కోసం కూడా మీరైతే ఈ వెహికల్ని కొనుగోలు చేయొచ్చు. చాలా మంచి వేరియంట్స్ అయితే ఉన్నాయి మీకు, స్టాండర్డ్, బేసిక్, డీలక్స్ అని. మీకు నచ్చిన వేరియంట్ అయితే మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ బజాజ్ కంపెనీ నుంచి Bajaj Pulsar N150. So Pulsar N150 vehicle మీరు ఒక స్టూడెంట్ అయి ఉండి మీరు ఒక సింగిల్ పేరెంట్ని కనుక తీసుకెళ్తూ తీసుకొస్తానంటే మాత్రం మీరు మీ వైఫ్ని, కేవలం పిల్లలు ఎక్కువ, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళ కోసం కాదు, అండ్ మీరు లేదంటే మీ వైఫ్ కావచ్చు, అండ్ సింగిల్ పేరెంట్ని తీసుకుని వెళ్తారు. కాలేజ్ లైఫ్ మీరు కనుక లీడ్ చేస్తూ ఉంటే బజాజ్ పల్సర్ N150 ఈ దసరాకి one of the best vehicle. Compulsory దీన్ని అయితే మాత్రం కన్సిడర్ చేయొచ్చు. చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి, బెటర్ ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఉంది, కమ్యూట్ కూడా చేయొచ్చు. పర్సనల్గా సింగిల్గా కమ్యూటింగ్ చేసే వాళ్ళకైతే మాత్రం the best vehicle. అప్పుడప్పుడు కొన్ని లాంగ్ రైడ్స్ని కూడా దీని మీద మీరైతే మాత్రం లిమిటెడ్ లాంగ్ రైడ్స్ని ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ 160 సీసీలో Honda Unicorn 160 one of the best family oriented vehicle అనమాట. ఫ్యామిలీ కంఫర్టబుల్గా ఉంటుంది, డైలీ కమ్యూట్ చేయడానికి చాలా బాగుంటుంది, కన్సిస్టెంట్ మైలేజ్ ఆఫర్ చేస్తుంటుంది, సర్వీస్ అటు ఇటు అయినా మిమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టదు. Evergreen commuting and family oriented vehicle అనమాట. దసరా ఫెస్టివల్కి 160 సీసీలో మీ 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 లవబుల్ ఫ్యామిలీస్ కోసం ఒక వెహికల్ చూస్తుంటే this is the best and perfect choice. హ్యాపీగా కొనొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ టీవీఎస్ నుంచి TVS Apache RTR 160 2V. ఈ వెహికల్ని మీరు పర్సనల్గా యూస్ చేస్తూ అప్పుడప్పుడు ఫ్యామిలీకి కూడా వాడుకోవాలనుకున్నట్లయితే 2 in 1 purpose మీద ఈ వెహికల్ మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. మంచి ప్రైస్లో ఇది మీకు అవైలబుల్ ఉంటుంది. చాలా మంచిగా అయితే మాత్రం మీరు సర్వీస్ టైం టు టైం చేయించుకుంటూ వాడుకున్నట్లయితే one of the best sportier and family oriented మిషన్గా మీకు అయితే ఇది ముందుకు వస్తుంది అనమాట. పల్సర్ NS 160 అలాగే N160 చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. యూఎస్డి ఫోర్కులు కావచ్చు, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ కావచ్చు. పర్సనల్గా యూస్ చేసుకోవడం కోసం ఈ దసరా ఫెస్టివల్కి మీరు కనుక లాంగ్ రైడ్స్ కోసం, పర్సనల్ యూసేజ్ కోసం మీరు కనుక వెహికల్ చూసినట్లయితే బజాజ్ నుంచి పల్సర్ NS 160, N160 ఈ రెండిట్లో ఏది తీసుకున్నా చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇదంతా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నాకు బాగా నచ్చిన వెహికల్స్, ఈ వెహికల్స్లో తక్కువ కాన్స్ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. అండ్ మీకు నచ్చిన వెహికల్స్ ఏమన్నా నేను చెప్పకపోయి ఉంటే, సో మీరు ఏమనుకుంటున్నారో ఆ వెహికల్ గురించి మీ ఒపీనియన్ ఏంటో, నేను చెప్పని వెహికల్స్ గురించి let me know. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దసరా ఫెస్టివల్కి మీరు ఏ వెహికల్ కొనాలని చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్కి నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. If in case ఇవ్వలేకపోతే మీరు నాతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు అన్నమాట. నేను నా పర్సనల్ నెంబర్ని అయితే ఇక్కడ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఇది ఫ్రీ కాస్ట్ అయితే కాదు, 99 రూపీస్ సర్వీస్ కాస్ట్ అన్నమాట. సో ఇది పే చేసి మాట్లాడాల్సి వస్తుంది. మీరు హాయ్ అని పెట్టండి. ఆ సర్వీస్ కాస్ట్ ఎలా ఏంటనేది, మీరు నాతో ఎలా డైరెక్ట్గా మాట్లాడొచ్చు అనేది నేను వాట్సాప్లో మీతోటి టచ్లో అయితే ఉంటాను ఈ నెంబర్ ద్వారా. సో ఇది సర్వీస్ కాస్ట్, దయచేసి గుర్తించగలరు. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ గైస్, వీడియోని లైక్ చేసి చూస్తున్నారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.